సో అందరికీ hi, welcome to U V K gaming. So చాలామంది నాకు మధ్యాహ్నం నుంచి మెసేజ్ చేస్తారన్నమాట. సో మధ్యాహ్నం అంటే ఫైవ్ ఓ క్లాక్ నుంచి చాలామంది మెసేజ్ చేస్తారు. సో అది ఏంటిదంటే గేమ్లో మనం ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయడానికైతే ఆప్షన్ అనేది వస్తలేదు అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను గేమ్ ఓపెన్ చేసిన కదా. సో ఓపెన్ చేసి ఫ్రెండ్స్ లిస్ట్ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. సో నా ఫ్రెండ్స్ అయితే ఆఫ్లైన్ ఉన్నారు. అండ్ నేను వేరే దాంట్లో పోయి చూస్తా. ఇక్కడ చూడండి, వేరే వాళ్ళు అయితే ఉన్నారు, వాళ్ళకు రిక్వెస్ట్ అయితే సెండ్ చేయడానికి అయితే వస్తలేదు అన్నమాట. సో ఎంత ట్రై చేసినా ఏం చేసినా మనం ఫ్రెండ్ రిక్వెస్ట్ అయితే సెండ్ చేయడానికి వస్తలేదు అండ్ ఆప్షనే వస్తలేదు అన్నమాట. అండ్ ఇది చాలామంది వాళ్ళ ప్రాబ్లం అని చెప్పేసి వాళ్ళు మొత్తం గేమ్ అన్ఇన్స్టాల్ చేసుడు అది ఇది అయితే ఎత్తాలన్నమాట. ఇది మన ప్రాబ్లం అయితే కాదు, ఇది Bgmi side నుంచి. దీనికి సొల్యూషన్ ఏంటిదంటే సో Bgmi వాళ్ళే వాళ్ళు సాల్వ్ చేస్తారన్నమాట. ఇవి మీకు ఒక్కరికే కాదు, చాలామందికి అవుతుంది. ఇక్కడ మీరు డిస్కార్డ్లో చూడొచ్చు ఎంతమంది పెట్టారో ఫీడ్బ్యాక్ దాంట్లో. సో ఇన్వైట్ చేయనీకి ఆప్షన్ వస్తలేదు, ఇన్వైట్ చేయనీకి ఆప్షన్ వస్తలేదు అని చెప్పేసి చాలామంది పెట్టారు. మరి ఈ ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ అవుతుంది బ్రో అని చెప్పేసి మీరు అడగొచ్చు. ఈ ప్రాబ్లం అనేది మనకు ఈ రోజు నైట్ వరకు అన్నా లేకపోతే రేపు మార్నింగ్ వరకు అన్నా ఫిక్స్ చేస్తారు మ్యాక్సిమం. సో ఇది Bgmi వాళ్ళ నుంచి ప్రాబ్లం కాబట్టి మ్యాక్సిమం టు మ్యాక్సిమం వాళ్ళు తొందరనే ఫిక్స్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. సో ఇదన్నమాట వీడియో అనేది, మీ ప్రాబ్లం అయితే కాదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఎవరు అందరికీ వస్తుంది కదా Bgmi ఆడే ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో షేర్ చేయండి. సో వాళ్ళు కొంచెం అవేర్నెస్తోనే ఉంటారు. సో మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అసలుకే మర్చిపోకండి.